Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు నేను ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నానండి. ఏడు శనివారాల వ్రతాన్ని స్టార్ట్ చేశాను. అది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను ఈ వ్రతం అనుకున్నాను చేసుకుందామని చెప్పి అనుకున్న తర్వాత నాకు ఫస్ట్ వీక్ నాకు కుదరలేదు. తర్వాత నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను అనుకున్నాను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత నేను దీపాలు వెలిగించేటప్పుడు ఒక అనుకోకుండా తెలియకుండానే నాకు స్వామివారి అనుగ్రహం నాపై ఉందని నాకు కలిగిందని నాకు అనిపించిందండి. అదేంటో కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తూ చూపిస్తాను మీకు, చూడండి ఒక్కసారి. నేను కూడా అనుకోలేదండి, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అది అది ఎలా వచ్చిందో మీరే చూడండి ఒకసారి. ఏంటంటే నేను ఇప్పుడు స్వామివారి ఫోటోని పెట్టేసుకున్నాను. అలాగే తులసిమాలతో అలంకరించేసుకున్నానండి. తులసిమాల అంటే స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. తులసిమాల కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. లేదు అనుకుంటే కనీసం ఒక్క ఒక్క రెండు ఆకులైనా సరే అండి తులసి ఆకు తెచ్చి స్వామివారికి అలాగా ఉంచండి. ఆ తర్వాత పూలతో అలంకరించేశాను. నేను ఇప్పుడు ఏడు దీపాలు వెలిగించుకోవడానికి బియ్యం పిండితో నేను ఈ ప్రమిదలు అనేది రెడీ చేసుకుంటున్నాను. తడి బియ్యంతోనే మనము బియ్యము ఆరవేసి ఇలాగ మిక్సీ పట్టేసుకుని జల్లెడ పట్టేసుకున్న పిండితోని మనం చలిమిడితో ఇప్పుడు స్వామివారి దీపాలు అనేది ఏడు దీపాలు వెలిగించడానికి నేను చేస్తున్నాను అనమాట. ఇందులోకి వచ్చేసి కొంచెం బెల్లము, అలాగే ఒక అరటిపండు వేసుకున్నానండి. కొంచెం ఆవు పాలు వేసుకోండి. కొంచెం ఆవు పాలు వేసుకొని చక్కగా కలిపేసి పక్కకు పెట్టేసుకోండి. మూత పెట్టి పక్కకు పెట్టేసుకొని మనం ముందు స్వామివారి దగ్గర దీపారాధన కోసం ఇదంతా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత నేను ప్రమిదలు పెట్టాను, చూసారా, మీరు అబ్జర్వ్ చేయండి. నేను ప్రమిదలు పెట్టానండి. ఫస్ట్ కింద పెట్టుకున్నాను. ఆ తర్వాత ఎందుకో అండి నాకే తెలియకుండా నేను ఇలా పెట్టేశాను అనమాట. నాకు మీరు దీపం వెలిగించాక చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుందన్నమాట. ఇలాగ స్వామివారి నామం అనేది ఇక్కడ ప్రమిదల మనకు దీపాల్లో కనిపిస్తుందండి. ఏడు దీపాల్లో మనకి ఈ స్వామివారి నామం అనేది కనిపిస్తుంది. ఇలా వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే స్వామివారు నాపై అనుగ్రహాన్ని ప్రసాదించారనిపించింది.
ఎందుకో చూడండి ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇలాగ నేను ఎందుకో నార్మల్గా పెట్టానండి, నేను అసలు అది అనుకోని కూడా పెట్టలేదు, జస్ట్ ఇలా పెడదామని పెట్టాను. కానీ చక్కగా స్వామివారి నామం అనేది మనకి వీడియోలో చక్కగా కనిపిస్తుంది చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. స్వామివారి అనుగ్రహం నాపై ఉందనిపించింది నాకు, చాలా సంతోషంగా అనిపించిందండి. ఫస్ట్ వారమే నేను చక్కగా చేసుకున్నాను, నా శక్తి కొలది చేసుకున్నానండి. నేను ఎంత ఉందో అంతే చేశాను, పెద్దగా ఆర్భాటాలకైతే ఏమీ వెళ్ళలేదు. నేను స్వామివారికి ఎంత ఇవ్వగలనో అంతవరకే ఇచ్చానన్నమాట, ఎంతవరకు చేయగలనో అంతవరకే చేసుకున్నానండి. ఆ తర్వాత నేను స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి చేస్తున్నానండి. అలాగే ఇంకొకటి పెసరపప్పుతో హల్వా చేశాను, ప్రసాదం అనేది చేశానండి. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే మనకి లెంత్ అయిపోతుంది వీడియో అనేది. అందుకే నేను ఇప్పుడైతే చలిమిడి వరకు మీకు చూపిస్తున్నాను. ఇలాగ బియ్యాన్ని మనము నైట్ ఒక నైట్ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేసుకొని ఇలాగ వడకట్టేసుకొని ఒక స్ట్రైనర్ సహాయంతో వడకట్టేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఇలా క్లాత్ వేసేసుకొని ఇప్పుడు మనము దీ బియ్యాన్ని ఇందులోకి వేసేసుకుందాము. ఇందులోకి వేసేసుకొని చక్కగా బియ్యాన్ని కాసేపు ఆరనివ్వండి. ఆరనిచ్చిన తర్వాత మనం మళ్ళీ వేరే ఒక వేరే ఒక టేబుల్ పైన కానీ వేరే ఒక దానిపైన కానీ టేబుల్ సహాయంతో కింద వేయకండి, టేబుల్ పైన అయినా వేసుకొని ఇలాగ చక్కగా బియ్యాన్ని ఆరవేయండి. అది కొంచెం తడి అనేది మనకు ఉండకూడదు అనమాట. ఇలాగ జస్ట్ ఇలా ఆరిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకొని బియ్యంని మనం పిండి పట్టించేసుకుందాము. లేదంటే మీరు బయటైనా పట్టించేసుకోవచ్చు, కాకపోతే ఇంట్లో మనకి కొంచెమే కాబట్టి నేనైతే ఇంట్లోనే చేస్తున్నాను. ఇలా చేసేసుకొని కొంచెం ఒత్తి పెట్టేసుకోండి. ఇలాగ తడి ఆరకుండా ఇలా ఒత్తి పెట్టేసుకొని దీనిపై క్లాత్ అయినా వేసుకోండి, లేదంటే మూత ఏదైనా ప్లేట్ కానీ పెట్టేసుకోండి. ఇలా ప్లేట్ పెట్టేసి మనం పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు పాకాన్ని రెడీ చేసుకుందాము. మనం చలిమిడి కోసం బెల్లాన్ని తీసుకుంటున్నానండి నేను. ఒక కప్పున్నర బియ్యం పిండి వేసుకుంటుంటే నేను కప్పున్నర బెల్లం వేసుకున్నానండి, చెరి సమానంగా వేసుకున్నాను. కప్పున్నర పిండి అయితే కప్పున్నర బెల్లం వేసుకున్నాను. ఇలాగా వేసేసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఈ పాకం మనకి ఎలా రావాలంటే ముదురు పాకం అవసరం లేదండి, అలాగని తీగ పాకం కూడా అవసరం లేదు. జస్ట్ నార్మల్గా కొంచెం తిక్కుగా అవుతే సరిపోతుంది. చూపిస్తాను వీడియోలో చూడండి. ఇలాగా మనకి పాకాన్ని రెడీ చేసుకుంటున్నాము స్వామివారికి. ఈ స్వామివారికి ఎంతో ఇష్టమైన మూడు ప్రసాదాలు ఈరోజు నేను ప్రిపేర్ చేశానండి. ఒకటి చలిమిడి, అలాగే ఇంకొకటి పెసరపప్పుతో హల్వా చేశాను, ఇంకొకటి వచ్చేసి శనగలండి. శనగల్ని ఒక నైట్ మొత్తం నానబెట్టేసుకున్నాను అనమాట. పచ్చి శనగలే మనం స్వామివారికి ప్రసాదంగా ఈరోజు చేస్తున్నాము. ఆ తర్వాత కొంచెం కొంచెంగా బియ్యం పిండిని ఇందులో వేసేసుకోండి. నేనైతే ఒక కప్పున్నర బియ్యం పిండి నాకు పట్టిందనమాట.
ఇలాగ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇలాగా చక్కగా కలిపేసుకోండి. ఆ తర్వాత ఫ్లేమ్ అనేది తగ్గించేసుకోండి. తగ్గించేసుకొని ఈ టైంలో కొంచెం వేసుకుంటే ఆవు నెయ్యి వేసుకోండి. ఆవు నెయ్యి మాత్రమే వాడండి. స్వామివారికి ప్రసాదాలలో ఆవు నెయ్యి మాత్రమే వాడండి. ఆ తర్వాత కొంచెం యాలకుల పొడి వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పులు కూడా ఆవు నెయ్యిలోనే నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఫ్రై చేసి కలిపేసి చక్కగా మనకి చలిమిడి అనేది రెడీ అయిపోయింది. ఇది గట్టి పడుతుందండి, కొంచెం మనకు ఆరితే గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు నేను స్వామివారికి నైవేద్యంగా పెడుతున్నాను ఈరోజు. చెప్పాను కదండి, నేను మూడు ప్రసాదాలు అయితే స్వామివారికి రెడీ చేశాను. కొంచెం మార్నింగ్ లేగడము అవన్నీ చేసుకోవడం వల్ల కొంచెం నేను మూడు ప్రసాదాల వరకే చేశానండి. నెక్స్ట్ వీక్ చూస్తాను, నెక్స్ట్ వీక్ వీలైతే ఇంకా రెండు ప్రసాదాలు యాడ్ చేస్తానన్నమాట. అలాగే మీ శక్తి కొలది అండి, మీకు ఎంత ఉంటే అంతలోనే చేయండి అనమాట. ఇంత చేయాలి అంత చేయాలి అని మనకి స్వామివారు ఏమీ కూడా అడగరు. ఏ దేవుడికైనా అంతేనండి, ఎంత ఉంటే అంతే చేసుకుంటాము. చూసారా ఎలా దే ఉన్న ఎలా ఉన్నారో వెంకటేశ్వర స్వామి ఈరోజు మా ఇంట్లో చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నేను ముడుపు కట్టుకుంటున్నానండి, ఒక కోరిక కోరుకొని ముడుపు కట్టుకుంటున్నాను. అది ఎలా కట్టుకోవాలో కూడా మీతో నేను చెప్తున్నాను. ఒక వైట్ క్లాత్ తీసుకొని దాంట్లో పసుపు అలాగే గంధం వేసేసి కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి. వేసేసి క్లాత్ అంతా ముంచి కొంచెం ఆరవేయండి. ఆరిన తర్వాత తీసుకొచ్చేసి పసుపు కుంకుమ ఒక మీ శక్తి కొలది అండి, మీకు ఎంత అనిపిస్తే అంత. అలాగే వక్కలు పెట్టేసుకొని ఇలాగా పచ్చకర్పూరం కానీ లేదంటే ముద్ద కర్పూరం కానీ ఇలాగ కొంచెం చల్లుసుకొని ముడుపు కట్టేసుకోండి. మూడు ముళ్ళు వేసుకోండి. వేసుకొని స్వామివారి నామం కూడా క్లాత్పై వేసుకోండి. వేసుకొని స్వామివారికి మీరు ఫోటో దగ్గర ఎప్పుడు ఉంచుకోండి. మీరు మీ కోరిక తీరేంతవరకు స్వామివారికి పూజించినప్పుడల్లా ఇలాగ చేసుకుంటూ ఉండండి. ఇలా చేసుకొని లాస్ట్గా మనం స్వామివారికి హారతి ఇచ్చేస్తున్నాము. చూడండి, స్వామివారికి హారతి ఇస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః. నెక్స్ట్ వారం కలుద్దామండి. నెక్స్ట్ వీక్ ఎలా చేస్తానో ఏంటో కూడా మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.